Hi viewers, welcome to Market Maddy. ఈరోజు Nifty, BANKNIFTY, fin fin Nifty or Sensex ఇవన్నీ పెద్ద మూమెంట్ లేదు ఈరోజు. In fact more more first one hour మాత్రమే మొమెంటం ఉన్నది, తర్వాత అంతా ఫ్లాట్ డే ఉన్నది throughout the day. In fact boring day అని చెప్పాలి. ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ ఎవరైతే వాళ్ళు ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళు ఆల్మోస్ట్ మార్నింగ్ తీసుకున్న పొజిషన్ వొలటిలిటీ ఉందని తీసుకున్న వాళ్ళు వాళ్ళు మధ్యాహ్నం కల్లా ఆ ప్రీమియమ్స్ బాగా తగ్గిపోయి ఉంటాయి. ఎందుకంటే మొమెంటం సరే అస్సలు లేదు యాక్చువల్లీ. మీరు ఇప్పుడు మన చార్ట్స్ తర్వాత చూస్తామో దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అసలు there is no movement at all. Almost ten o'clock నుంచి ఆల్మోస్ట్ త్రీ థర్టీ వరకు స్ట్రైట్ లైన్ లాగే ఉన్నాయి నిఫ్టీ, BANKNIFTY చార్ట్స్ అన్నీ. సో అలా ఉంటే ఏమవుతుందంటే ఆప్షన్ సెల్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బెనిఫిట్ అవుతారు, వేరే ఆప్షన్ బయర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు ట్రేడ్ చేసిన వాళ్ళు వాళ్ళు తప్పకుండా నష్టపోయి ఉంటారు. ఎందుకంటే ప్రీమియం తగ్గిపోతుంటుంది. పెద్ద నిఫ్టీలో మూమెంట్ ఉండదు కానీ కానీ యాజ్ the day passes తప్పకుండా ప్రీమియం తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి నష్టపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో మనకి రేపు కాదు ఎల్లుండి RBI POLICY ఉంది. ఈరోజు ఆల్రెడీ వాళ్ళ మీటింగ్ మొదలైంది కాబట్టి నార్మల్లీ ఏంటంటే RBI POLICY స్టార్ట్ అయ్యేదానికి వన్ డే ముందు బాగా కవరింగ్ జరుగుతుంది, మినిమం జరుగుతుంటుంది కవరింగ్. ఏదర్ వాడు ఇంక్రీజ్ చేస్తారన్నా డిక్రీజ్ చేస్తారన్నా రూమర్స్ ఆల్రెడీ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి బయట, అవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మినిమం అయితే కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ అసలు కవరింగ్ ఎలా జరుగుతుంది, ఏంటి, ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పి అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చెక్ చేసుకుందాం. ముందు దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రేపు ఈరోజు ఏం జరిగింది అనేది లాస్ట్లో డిస్కస్ చేసుకుందాం. రేపు ఎలా ఉండబోతుంది అనేది మాత్రం ముందు చూసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనకి మెయిన్ కావాల్సింది రేపు మొమెంటం ఎలా ఉంటుంది అనేది మాత్రం దాన్ని వర్కౌట్ చేసుకుందాం ఈరోజు. ముందు దానికన్నా ముందు మనం ఏం చేస్తామంటే ఈరోజు వీడియోలో ఈ FII DATA మన రోజు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన FII DATA డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేస్తున్నారు కాబట్టి వాటిని ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత మన హెవీ వెయిటెడ్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ వాటి స్టేటస్ కూడా చెక్ చేసుకుందాం to decide about tomorrow's trend. First ఏంటంటే ఎఫ్ఐఎస్ ఆల్రెడీ మీకు నిన్న నేను ఆల్రెడీ చెప్పున్నా కదా మీకు, ఎఫ్ఐఎస్ సెల్లింగ్ ఎక్కువ ఉంది, వన్ ల్యాక్ పైన వాళ్ళది సెల్లింగ్ ఉన్నారు, సెల్లర్స్ ఉన్నారు, ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే, ట్వంటీ సిక్స్ థౌసండ్ బయింగ్ ఉందని చెప్పి మీకు చెప్పాను కదా ఆల్రెడీ. ఈరోజు కూడా సేమ్ అదే పొజిషన్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళు one lakh twenty nine thousand eight fifty nine contracts sell hold చేస్తున్నారు. అంటే వాళ్ళు నమ్ముతున్నారు మార్కెట్ కింద పోతుంది అని చెప్పని. అంటే selling one lakh two thousand nine thirty five contracts వాళ్ళు సెల్లింగ్లో ఉన్నారు. తర్వాత డిఐఎస్ వీళ్ళు సెవెంటీ నైన్ థౌసండ్, నిన్న ఎయిటీ థౌసండ్ ఉన్నారు, ఈరోజు నిన్న ఈరోజు seventy nine thousand six hundred, నాలుగు వందల కాంట్రాక్ట్ తగ్గాయి వీళ్ళది. వీళ్ళు ఇంకా బైలోనే ఉన్నారు, వీళ్ళు నమ్ముతున్నారు బై కంపల్సరీగా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పని. సెల్ సైడ్ కూడా వీళ్ళేం తగ్గించలేదు, థర్టీ ఫైవ్ థౌసండ్ కాంట్రాక్ట్స్ అలానే ఉన్నాయి, సేమ్ పొజిషన్లో ఉన్నారు నెట్లో.
తర్వాత రీటైలర్స్ అంటే మామూలు ట్రేడర్స్ అందరూ వీళ్ళు లక్ష ఎనభై ఒక్క వేలు మా నిన్న వాళ్ళది కాంట్రాక్ట్స్ వాళ్ళు ఓపెన్ పొజిషన్ ఉంటే ఈరోజు వాళ్ళది ఇంకా యాడ్ చేశారు ఇంకొక మూడు వేల contracts, one lakh eighty four thousand eight thirty two contracts. అంటే they still believe market is going to shoot up. అలా అలానే మీకు one lakh sixteen thousand contracts already వాళ్ళు సెల్ సైడ్ కూడా యాడ్ చేసుకున్నారు. డిఫరెంట్గా ఉంటారు కాబట్టి ట్రేడర్స్ కొంతమంది ఈ పక్క కొంతమంది ఆ పక్క, బట్ మెజారిటీస్ అంతా బై సైడ్ ఉన్నారు. సో నెట్ బయింగ్ సైడే ఎక్కువ ఉన్నారు. ఇంకా బ్రోకర్స్ అంటే ప్రో వాళ్ళది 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 థౌసండ్ సెవెన్ ట్వంటీ కాంట్రాక్ట్స్ అంటే నిన్నటికన్నా ఇంకొక వెయ్యి కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. సో సెల్లో కూడా వాళ్ళు కొంచెం they have reduce thirty two thousand six forty contracts నిన్న ఉన్నది, ఈరోజు thirty one thousand eleven contracts ఈరోజు నెట్ ఉంది. సో నెట్ వాళ్ళు కూడా సెల్లర్స్ ఉన్నారు. ఇప్పుడు రేపు మార్నింగ్ మనకు జరగబోయేది ఏంటంటే ఎఫ్ఐఎస్ ప్రో అంటే బ్రోకింగ్ సైడ్ వాళ్ళు వాళ్ళు సెల్లింగ్లో ఉన్నారు, డిఐఎస్ రీటైలర్స్ బయింగ్లో ఉన్నారు. కానీ క్వాంటిటీ తీసుకుంటే రీటైలర్స్ అండ్ డిఐఎస్ వీళ్ళిద్దరి క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది. Nearly around two lakh fifty thousand contracts buy side ఉన్నారు. తర్వాత ఓన్లీ ఎఫ్ఐఎస్ మన బ్రోకర్స్ కానీ తీసుకుంటే nearly around one lakh fifty thousand contracts ఉన్నారు. కాబట్టి nearly there is difference of one lakh ఉంది. కాబట్టి బై ఎనీ ఛాన్స్ రేపు కానీ మినిమం మొమెంటం కానీ కనుక అప్లో ఓపెన్ అయితే, ఎందుకంటే ఈరోజు U S markets up U S markets కంటిన్యూస్గా అప్లోనే ఉంటాయి, ఎందుకంటే అది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది. ఇప్పుడు five nine four zero S and P five hundred అది టచ్ అయింది కాబట్టి కొంచెం కూల్ అయింది. సో రేపు బై ఎనీ ఛాన్స్ కానీ ఫర్ సమ్ పాజిటివ్గా ఉంది కాబట్టి వాతావరణం రేపు కానీ అప్ కానీ ఓపెన్ అయితే అప్పుడు ఈ covering of one lakh contracts ఏదైతే ఉన్నాయో అది కానీ జరగడం మొదలు పెడితే మార్కెట్ పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన లెక్క ప్రకారం twenty four thousand six six forty five అది క్రాస్ అవ్వాలి. అది క్రాస్ అయిన తర్వాత ఇంకా పైకి వెళ్ళే అది కానీ క్రాస్ అయితే మాత్రం డైరెక్ట్గా twenty four thousand seven eight two అక్కడికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు కానీ twenty four thousand six forty five cross అయితే కవరింగ్ జరిగితే మాత్రం అక్కడికి ఈజీగా వెళ్తుంది. అది కూడా అది కూడా కానీ దాటితే అప్పుడు టీసీఆర్ వస్తుంది పిక్చర్లోకి. ముందు రేపు అక్కడి వరకు వెళ్తుందా లేదంటే అదే ఫోర్స్తో కంటిన్యూ అయ్యేదను twenty four thousand nine twenty వరకు వెళ్తుందా అనేది కూడా మనం ఆ పాసిబిలిటీ కూడా మైండ్లో పెట్టుకోవాలి. ఒకవేళ రివర్స్ అయితే మళ్ళీ రివర్స్ అయితే మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకవేళ రివర్స్ అయింది అనుకోండి, రివర్స్ అయిందంటే ముందు ఫ్లాట్గా ఓపెన్ అయింది అనుకుందాం, అప్పుడు సెల్లింగ్ ఇంకా యాడ్ చేశారనుకుందాం బై ఎనీ ఛాన్స్ యాడ్ చేస్తే మన డిఐఎస్ రీటైలర్స్ వీళ్ళే వదిలించుకున్నారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏమవుతుంది కింద మీకు మ్యాక్సిమం వెళ్ళేది twenty four thousand four fifty five, అది నేను చెప్పిన లెవెల్, అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు ఒకసారి రేపు మార్నింగ్ ఓపెనింగ్ని బట్టి చెక్ చేసుకోండి. బట్ చాలా మటుకు కవరింగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది ఆల్రెడీ కింద వరకు వెళ్ళి పైకి వస్తున్నది కాబట్టి most probably twenty four thousand six forty five కానీ క్రాస్ అయితే మీకు తప్పకుండా twenty four thousand seven eighty టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది నిఫ్టీ. అది వాచ్ చేసుకోండి. రేపు NIFTY EXPIRY కాబట్టి ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ నిఫ్టీ గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసాను ట్రై చేస్తున్నాను. తర్వాత మీకు జనరల్గా మన అదర్ ఎఫ్ఐఎస్ డేటా కానీ చూసుకుంటే ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు బైలోనే ఉన్నారు. ఈరోజు three thousand five hundred and forty two contracts net buying జరిగింది ఎక్స్చేంజ్లో. తర్వాత ఇప్పుడు ఇంకొక ఆల్టర్నేటివ్ చెక్ చేసుకుందాం మనం. ఇంకొక ఆల్టర్నేటివ్ ఏంటంటే మనకి స్టాక్స్, మనం ఆల్రెడీ స్టాక్స్ ఇచ్చున్నాం కాబట్టి మన దగ్గర స్టాక్స్ ఉంటాయి కాబట్టి హెవీ వెయిటేజ్ వాటి సిగ్నల్స్ ఉంటాయి కాబట్టి అసలు వాటి లెవెల్స్ ఏంది చూసుకుందాం. అసలు వాటి వల్ల ఏమైనా మనకి సిగ్నల్ వస్తుందా, రేపు కండిషన్ ఎలా ఉంటుందని చెప్పని. ఎందుకంటే ఈరోజు మార్కెట్ పడింది, సారీ నిన్న మొన్న మార్కెట్ పడింది. ఎందుకు పడింది అంటే మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అదే టీసీఆర్ కింద ఉందని నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ టీసీఆర్ కింద ఉందని చెప్పాను. రిలయన్స్ కూడా టీసీఆర్ కింద ఉందని మాత్రమే చెప్పాను. నిన్న జరిగింది జరిగింది కాబట్టి ఈ నాలుగు ఈ మూడు హెవీ వెయిట్స్ దీంతో పాటు ఇన్ఫీ టీసీఎస్ ఇవి కూడా కానీ టీసీఆర్ కింద ఉంటే ఏమవుతుందంటే బాగా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకోసమని జరిగింది. మొన్న ఫాలో అయింది, ఈరోజు కొంచెం రికవర్ అయింది. దీనికి రీజన్ ఏంటంటే మెయిన్ ఈరోజు భారతీ ఎయిర్టెల్, తర్వాత రిలయన్స్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ మూడు మెయింటైన్ చేసి దాన్ని కంటిన్యూస్గా అప్లోనే ఉండేటట్టు చేసే ఈరోజు. సో ఇప్పుడు మెయిన్ ఎప్పుడైతే ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్ ఉంటుందో సో నిఫ్టీ BANKNIFTY కదలదు. ఎందుకంటే H D F C bank on one side, I C I C I bank ఇంకో సైడ్ లాగా ఉంటే, అంటే వన్ సైడ్ అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్ ఉండి ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్ ఉందనుకోండి, ఆ రోజు నిఫ్టీ కదలదు, BANKNIFTY కదలదు. ఇది మీరు రాసి పెట్టుకోండి, ఇది నేను ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాను. ఇది మెయిన్. ఈరోజు చూడండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ మీకు క్లోజ్ అయింది, మీకు వన్ నైన్ త్రీ నైన్ దగ్గర క్లోజ్ అయింది. అంటే అది ఆల్రెడీ టీసీఆర్ పైన ఉంది, వన్ నైన్ త్రీ ఫైవ్ దాని టీసీఆర్ దానిపైన ఉంది. నిన్న మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను మీకు I C I C I bank one four three one దాని లెవెల్ ఉందని చెప్పని, అది కానీ టచ్ అయితే బౌన్స్ బ్యాక్ అవుతుందని, అది ఈ రోజు టచ్ అయింది, కరెక్ట్ క్లోజ్ అయింది మీకు వన్ ఫోర్ త్రీ వన్ దగ్గర క్లోజ్ అయింది I C I C I bank. So one four three one దగ్గర క్లోజ్ అయింది కాబట్టి రేపు కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ బౌన్స్ కానీ అయితే బౌన్స్ కానీ అయితే షూర్గా అది పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇన్ఫీ సపోర్ట్ చేస్తున్నది, Infy T C R is one five six seven, అది వన్ ఫైవ్ ఫైవ్ జీరో దగ్గర ఉంది ఇప్పుడు. రేపు కానీ వన్ ఫైవ్ సిక్స్ సెవెన్ కానీ క్రాస్ అయితే ఇన్ఫీ సపోర్ట్ చేస్తుంది. Reliance one four three two దాని టీసీఆర్ అది వన్ ఫోర్ టూ వన్ దగ్గర ఉంది. వన్ ఫోర్ త్రీ టూ కానీ క్రాస్ అయితే అది కూడా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో నార్మల్ ఏం చేస్తారంటే సపోజ్ డిఐఎస్ వాళ్ళు ఆల్రెడీ బై సైడ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, naturally they try to morning morning దాన్ని రిలయన్స్ని బై చేయడము, లేదంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ బై చేయడము, లేదంటే ఐసిఐసిఐ బ్యాంక్ బై చేయడము చేస్తారు. చేస్తే ఏమవుతుంది, automatically Nifty and bank Nifty రెండు లిఫ్ట్ అవుతాయి. రెండు లిఫ్ట్ అయితే ఏమవుతుంది, ఎఫ్ఐఎస్ఆర్ ఫోర్స్ వాళ్ళు కవర్ చేసుకునే అవకాశాన్ని క్రియేట్ చేస్తారు. సో ఇది జరుగుతున్నది యాక్చువల్లీ రేపు జరుగుతుంది, జరగబోతున్నది అనుకుంటుంది నేను అనుకుంటున్నాను. ఇది ఈ స్టాక్స్ అన్నీ సపోర్టింగ్ సైడ్కి వచ్చున్నాయి ఇప్పుడు. సో మేము ఈ ఇప్పుడు ఏదైతే మీకు చూ చూపిస్తున్నానో ఈ మన ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ గురించి ఇంతకుముందు సిస్టమ్ వేరేది ఇచ్చాను. ఈరోజు నైట్ నుంచి నేను మీకు ఇది ఇస్తున్నాను. రేపు మార్నింగ్ మీరు ఓపెన్ చేసుకునేటప్పుడు ఇది ఉంటుంది మీకు. ఈ విధంగా మీకు బైస్ ఒక సైడు, సెల్స్ ఒక సైడ్ ఉంటాయి. దీన్ని చూసి మీరు హ్యాపీగా ఇండెక్స్ ట్రేడింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు స్టాక్స్ ట్రేడింగ్ చేసుకోవచ్చు, లేదా స్టాక్ ఫ్యూచర్స్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఏమైనా ఇంటర్డే ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు. డైలీ ఏదో ఒక స్టాక్ చూసుకొని వచ్చిన లిస్ట్లో ఫస్ట్ ఉన్నదాన్ని మీరు బై చేసుకోవచ్చు. రైట్ సైడ్ ఏదైతే టాప్లో ఉంటుందో దాన్ని సెల్ చేసుకోవచ్చు, ఇంటర్డే సెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. You can do anything. ఆ టైప్లో అంటే దీన్ని అడ్జస్ట్ చేసి పెట్టున్నాము. Buys on one side, sells on other side అని చెప్పని ఇది మీరు చూసి చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఇంకొకటి చెక్ చేయాలి, ఇంకో ఆప్షన్స్ మేము ఆల్రెడీ చెప్పాను కదా మీకు. ఆప్షన్స్లో మన దగ్గర ఆల్రెడీ రెగ్యులర్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను వేరే పేజ్ ఇచ్చున్నాను. ఆ వేరే పేజ్ ఆల్రెడీ ఉంటుంది మీకు. మేము we are not going to disturb that page. కానీ ఇక్కడ ఏంటంటే మీకు దాంట్లో మీకు ఇండస్ట్రీస్ అంతా ఒక సైడు, ఆప్షన్స్ అన్నీ ఒక సైడ్ ఇచ్చుంటాను నేను. సెన్సెక్స్ నిఫ్టీ ఒక దాంట్లో, BANKNIFTY అండ్ ఫిన్ నిఫ్టీ ఒక దాంట్లో ఇచ్చుంటాను. అలా కాకుండా మీకు ముందు పైన ఉంటాయి ఎప్పుడు టాప్, దాని కింద లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ మీరు చూసే side left side call options ఉంటాయి సెన్సెక్స్ నిఫ్టీవి, రైట్ సైడ్ మీకు పుట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఏమవుతుంది, ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మార్నింగ్ కానీ నిఫ్టీ బ్యాంక్ సెన్సెక్స్ కానీ బై ఉందనుకోండి, ఈ కాల్ ఆప్షన్స్ అన్ని బై ఉన్నాయనుకోండి, మీరు హ్యాపీగా బై చేయొచ్చు దాన్ని. ఎందుకంటే మీకు రైట్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి పుట్ ఆప్షన్ సెల్. లేదు ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మీకు పుట్ ఆప్షన్ సెల్లో ఉండి కాల్ ఆప్షన్స్ కూడా సెల్లో ఉన్నాయనుకోండి, దాని దగ్గర పోకండి, because that is seller day అవుతుంది. అంటే ఆప్షన్ సెల్లర్స్కి బెనిఫిట్ అయ్యండి. మీకు ఆప్షన్ బయర్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పైన నిఫ్టీ బై ఉందా, తర్వాత సెన్సెక్స్ బై ఉందా, దాని కింద కాల్ ఆప్షన్స్ బై ఉన్నాయో చూసుకోండి. లేదు ఒకవేళ మార్కెట్ మార్కెట్ పడుతున్నది అనుకోండి, అప్పుడు మీకు నిఫ్టీ సెన్సెక్స్ రైట్ సైడ్కి వచ్చేస్తాయి, వచ్చి సెల్లో ఉంటాయి. ఆ సెల్లో దాని కింద మీకు పుట్ ఆప్షన్స్ బైలో ఉంటాయి, ఈ కాల్ ఆప్షన్స్ అన్నీ సెల్లో ఉంటాయి. అంటే మీరు ఒకేసారి పక్క పక్కన చూసుకోవచ్చు మొమెంటము. అందుకోసమని ఈ విధంగా పెడుతున్నాను. ఆ పాత దాంట్లో కూడా నేను ఒకదాని కింద ఒకటి ఇచ్చాను, అంటే ఆ పైన బయర్స్ ఉంటారు, కింద సెల్లర్స్ అని చెప్పని. This will give more clarity అనే ఉద్దేశంతో దీన్ని ఇస్తున్నాను, చూసుకోండి. తర్వాత లాస్ట్ కాలం కూడా మీరు ఒకటి చెక్ చేసుకోండి. టీసీఆర్ రీడింగ్స్ ఇచ్చున్నాను నిఫ్టీకి, బ్యాంక్ నిఫ్టీకి టీసీఆర్ రీడింగ్స్ ఇచ్చున్నాను. దాన్ని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది రేపు ట్రేడింగ్ చేసే టైంలో మీరు కానీ వాచ్ చేస్తూ ఉంటే. ఇది మన రే ఇది కూడా మేము ఈరోజు నైట్ ఇచ్చే అప్లోడ్ చేసి దీనికి ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాను. దీంట్లో నిఫ్టీ సెన్సెక్స్ ఒక దాంట్లో ఉంటుంది, bank Nifty and fin Nifty ఒక దాంట్లో ఉంటుంది. అది ఆ లింక్స్ ఈరోజు మేము వీల్ ట్రై టు గివ్. తర్వాత ఇప్పుడు మనకి రోజు మనం క్యాండిల్స్టిక్ చార్ట్ గురించి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా. ఈరోజు చూడండి, ఇది క్యాండిల్స్టిక్ చార్ట్ ఆఫ్ ఈరోజు నిఫ్టీ. ఇది దీంట్లో నేను రోజు నిన్న వేరే మూడు ఇండికేటర్స్ పెట్టా కదా, ఈరోజు నేను బోలింగర్ బ్యాండ్ పెట్టాను. ఎందుకంటే మీకు మెయిన్ ఈ మెయిన్ క్యాండిల్స్టిక్ చార్ట్స్ అనేది అది వేస్ట్ అని చెప్పి నేను నమ్ముతున్నాను. కానీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తున్నది, ఎందుకంటే తొంభై శాతం మంది యూట్యూబర్స్, నైంటీ పర్సెంట్ యూట్యూబర్స్ అందరూ వాళ్ళు క్యాండిల్స్టిక్ చార్ట్స్ మీదే బతికిపోతున్నారు. ఎందుకంటే క్యాండిల్స్టిక్ చార్ట్స్నే ఆ క్యాండిల్ అని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి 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 ఒక్కొక్క ఇండికేటర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పెద్ద ముప్పై నలభై లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కూడా వాడు ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. బోలింగర్ బ్యాండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, లేదంటే ఇంకేదో ఎక్స్ప్లెయిన్, ఎందుకంటే వాళ్ళకి అదర్ ఆల్టర్నేటివ్ సబ్జెక్ట్ ఉండదు, వాళ్ళకి దీన్ని మాడిఫై చేసేంత సీన్ ఉండదు కాబట్టి ఉన్నదాన్నే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి బోలింగర్ బ్యాండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, లేదంటే రేపు ఇంకో అంటే మూవింగ్ యావరేజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రోజు daily something they will explain. ఈరోజు చూడండి, నేను బోలింగర్ బ్యాండ్ మీకు పెట్టాను, ఇది ట్వంటీ డే మూవింగ్ యావరేజ్ పెట్టాను ట్వంటీ డే తోటి. మేము చెక్ చేసుకోండి మీరు. అది చూడండి, మోస్ట్ దీ దీన్ని మినిమం బోలింగర్ బ్యాండ్లో మినిమం ఐడియా వస్తుంది, ఎందుకంటే సెంట్రల్ లైన్ ఉంది కదా, సెంట్రల్ లైన్ ట్వంటీ డే యావరేజ్ది. The most of the time చూడండి దానిపైనే ఉన్నది మన నిఫ్టీ, అంటే అది పడేదానికి కిందకి రావడం లేదు, లాస్ట్లో కొంచెం కిందకి వచ్చింది. Throughout the day most of the time అది పైలోనే ఉన్నది. ఇది పెద్ద మూమెంట్ లేదు, కానీ దీన్ని చూస్తే ఎవరైనా సరే బాగా మూమెంటం ఉందని అనుకుంటారు. మూమెంటం లేదు అన్నది మన దాంట్లో తెలుస్తుంది. మీకు ఇప్పుడు మందు చూపిస్తా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ మన నిఫ్టీ చార్ట్ చూస్తున్నారు. నిఫ్టీ చార్ట్లో మీకు మార్నింగ్ కొంచెం మొమెంటం ఉన్నది. తర్వాత చూడండి మార్నింగ్ ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ నుంచి ఆల్మోస్ట్ త్రీ థర్టీ వరకు స్లోగా, ఎంత స్లోగా పైకి వెళ్ళింది చూడండి, స్లోగా పైకి వెళ్ళి ఆల్మోస్ట్ ఫస్ట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. సిగ్నల్స్ ఎన్ని వచ్చాయి చూడండి, మామూలు నాలుగు వచ్చే సిగ్నల్స్. BANKNIFTY ఒకసారి చెక్ చేసుకుందాం. BANKNIFTY కూడా చూసుకుంటే మీకు అది కూడా ఆల్మోస్ట్ పది గంటల తర్వాత నుంచి మార్నింగ్ ఏమో ఓపెన్ అయింది, డౌన్కి వెళ్ళింది, సెకండ్లో టచ్ అయింది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ దగ్గరికి వచ్చింది. Through out the day open దగ్గరే ఉన్నింది. అందువల్ల ఎవరైతే OPTION BUYING చేస్తుంటారో వాళ్ళు ఇబ్బంది తప్పకుండా పడి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. యూఎస్ మార్కెట్స్ చెక్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్లో ఆల్రెడీ చెప్తున్నాను కదా నేను, అప్ ట్రెండ్ ఉన్నాయని చెప్పని. అది ట్రంప్ ఉన్నా ఎవడున్నా సరే వాళ్ళు ఏం చేసినా సరే అప్ అప్ ట్రెండ్ స్టార్ట్ అయ్యి అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతున్నదంటే అది ఎంతమంది వచ్చినా ఆగదు, రోజుకు పాజిటివ్ న్యూస్ వస్తూనే ఉంటుంది. So forty two thousand eight seventy two Dow Jones అక్కడికి వెళ్ళేంత వరకు ఆ మార్కెట్స్ అంత ఈజీగా పడదు. యాక్చువల్లీ ఇప్పుడు S and P five hundred five nine four zero పైన ట్రేడ్ అవుతున్నది, అందుకోసం కొంచెం షేక్ అవుతున్నది, కొంచెం పైకి కిందకి షేక్ అవుతున్నది. Once Dow Jones forty two thousand eight seventy two touch అయిన తర్వాత అప్పుడు కొంచెం మినిమం రివర్సల్ అయితే వస్తుంది. లేదంటే అది కానీ దాటిందంటే మాత్రం ఇంకొక టూ థౌజండ్ పాయింట్స్ మినిమం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు మన మార్కెట్స్ కూడా అకార్డింగ్లీ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. చెక్ చేయండి. ఈ మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అడిగినా నేను ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తున్నాను. ఈరోజు కూడా నేను డిక్సన్, అదాని పోర్ట్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్లో చూసుకోండి. ఇక్కడ లింక్ ఇచ్చినాను, దీన్ని చూసుకునేది you join our Telegram channel and ask for any stock. మేము తప్పకుండా మీకు ఇచ్చేదాన్ని ట్రై చేస్తాము. అండ్ మా దగ్గర ఆల్మోస్ట్ అన్ని స్టాక్స్ ఉంటాయి. I think we can easily help you out అనుకుంటున్నాను. This what about ఇది. So subscribe to us if you're happy with us.
మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎన్ని క్యాండిల్ స్టిక్స్ చార్ట్ అయినా చూడండి, ఫైనలీ అట్ the end సపోర్టింగ్గా ఉండేది ఓన్లీ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రం సపోర్టింగ్ ఉంటాయి. And at the same time మన ఆప్షన్స్ ఇప్పుడు ఏదైతే నేను చేసి మీకు ఈ రోజు నుంచి నేను ఇవ్వగలుగుతున్నానో, ఇస్తామనుకుంటున్నానో, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది కమింగ్ డేస్లో. ఎందుకంటే మా పాతవి ఆప్షన్స్ మేము సిగ్నల్స్ ఇచ్చా చాలా యూస్ఫుల్గా ఉండేవి, కానీ ఇప్పుడు మీకు దీంట్లో ఇంకా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మీకు డైరెక్ట్గా ఇండెక్స్ మూమెంట్ అంటే కింద ఆప్షన్స్ మూమెంట్ ఒకటేసారి మీరు చూస్తూ ఉంటారు, signals buy and sell signals, కాబట్టి అది మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. This what I just want to say. So subscribe to us if you are happy with us. మీరు కానీ మా వీడియో నచ్చినట్టుంటే share it others also. Thank you.